ఇప్పుడే అఖండ టూ సినిమా చూసి వచ్చాను. ఈ సినిమా చూశాక ఒకటి అనుకున్నాను, ఇక్కడ నుంచి సంవత్సరం పాటు ఇంకా నేను ఏ సినిమా చూడకూడదు, అది నా ఫేవరెట్ హీరో అయినా కూడా అని ఫిక్స్ అయిపోయా. అంత సాటిస్ఫాక్షన్ ఇచ్చింది సినిమా. బాగుంది, చాలా బాగుంది, బ్లాక్ బస్టర్ ఇదంతా కాదు. ఒక మాట చెప్తాను, పది pan India blockbuster movies is equal to one Akhanda Thandavam. ఇది కాదని ఎవరైనా చెప్పమనండి, సినిమాకు వెళ్ళి చూసి వచ్చి. ఇది ఒక బాలయ్య బాబు లేకపోతే ఇంకొకటి కాదు, ఆ మన హైందవ ధర్మాన్ని నమ్మే వాళ్ళు, సనాతన ధర్మాన్ని నమ్మే ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి చూడండి, నచ్చుతుంది. బాలయ్య బాబుని స్క్రీన్ మీద చూసినప్పుడు, అంటే కనిపించినప్పుడు శివుడు మనలోకి వచ్చేసాడా, దూరాడా అన్న ఫీలింగ్ వచ్చేసింది. గూస్ బంప్స్. ఎంత సాటిస్ఫాక్షన్ అంటే, నా ఫేవరెట్ హీరో రిలీ మూవీ రిలీజ్ అయినా కూడా నెక్స్ట్ ఇయర్ ఇదే డేట్ వరకు నేను సినిమా చూడను, అంత సాటిస్ఫాక్షన్ వచ్చేసింది. ఆ నేను అనుకున్నా, అంటే ఎక్స్పెక్టేషన్స్ పెద్దగా పెట్టుకొని వెళ్ళలేదు, ఇచ్చి పడేశారు. బాలయ్య బాబుకి ఇలాంటి సినిమా మళ్ళీ రావాలంటే కూడా వచ్చిద్దా రాదా అలాంటి సినిమా, అంత గొప్ప సినిమా. అండ్ ఇంకా అంతకంటే మనం రేటింగ్ ఇచ్చేది ఏం లేదు, రివ్యూ నేను ఏం చెప్పను, ఇంతే. ప్రతి ఒక్కళ్ళు మిస్ అవ్వకుండా ఇది థియేటర్లో చూడాల్సిన సినిమానే. అండ్ పిల్లలకు కూడా చూపించండి. నా కూతురు అయితే అలానే పెట్టుకొని అలా చూస్తూ ఉంది, అసలు మాటలు లేవు. ఏంటో ఒక అంటే ఎంత హ్యాపీగా అనిపించిందంటే, యా నేను శివుణ్ణి నమ్మే ఒక భక్తురాల్ని అన్న ఫీలింగ్ వచ్చేసింది. చాలా హ్యాపీ అనిపించింది. తప్పకుండా చూడండి, అందరికీ నచ్చుతుంది. బాలయ్య బాబు ఫ్యాన్స్కి అయితే పండగ. మీరు ఇంకా పండగ పండగ చేసుకున్న కూతురు ఆల్రెడీ పండగ చేసేసుకుంది, అక్కడ అరుస్తూ అరుస్తూ నోరు కూడా పోయింది దానికి, లేదంటే అది కూడా రివ్యూ చెప్పేది. బాయ్.